హాయ్ అండి, సొరకాయ ఇగురు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీరా, వెల్లుల్లి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత సొరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు, సరిపడినంత గళ్ళుప్పు కూడా వేసేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. సొరకాయలో నీళ్ళు బాగా ఊరుతున్నాయి కదండి, బాగా ఉడికించుకుందాం సొరకాయ ముక్కల్ని. ఇవ్వండి, బాగా ఉడుకుతుంది కదా, ఇంకొంచెం ఉడకనిద్దాం. నీళ్ళన్నీ ఎగిరిపోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సొరకాయ ఇగురు రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank.